హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. సాటర్డే మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం వెండి ధరలు అనేవి పెరిగాయి. నిన్న సండే కాబట్టి నిన్న బంగారం వెండి ధరలు అనేవి స్థిరంగానే ఉంటాయి కదా. అయితే ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా లేదా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది కదా. సో మన అప్డేట్స్ వల్ల అందులో కొంతమందికైనా యూజ్ అవుతుంది. సో తప్పనిసరిగా షేర్ చేయండి. ఇంకా ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,14,650 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 91,960 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 11,495 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ రోజు ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు ఇవి. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 1,00,320 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,25,400 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలోని మనకి పెరుగుదల అనేది కనిపిస్తుంది. అయితే బంగారం ధరలు ఎంతవరకు పెరిగాయో చూసాం కదా. ఇంకా వెండి విషయానికి అయితే వచ్చేద్దాం. సో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 1 కేజీ వెండి ధర వచ్చేసి 1,68,200 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు పెరిగితే వెండి ధరలు అనేవి నిన్నటికి ఈ రోజుకి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.